Power star Pawan Kalyan నుంచి ప్రేక్షకుల ముందుకు రాబోతున్న next movie Harihara Veeramallu. Pan India star గా ఈ చిత్రంతో ఎంట్రీ ఇవ్వబోతున్నాడు పవన్. క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ చిత్రం తొలుత 2023 జనవరిలో సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుందనే ప్రచారం జరిగింది. కొంత ఆలస్యంగా 2023 వేసవిలో రిలీజ్ చేస్తారనే టాక్ కూడా వినిపించింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఆ అవకాశం కూడా లేదని తెలుస్తోంది. ఇప్పటికే 80% షూటింగ్ పూర్తయిందని, మిగతా 20% కంప్లీట్ చేసి 2023 వేసవిలో రిలీజ్ చేస్తారని పవన్ ఫ్యాన్స్ తో పాటు సినీ ప్రియులందరూ ఇంతకాలం భావించారు. అయితే వాస్తవం మరోలా ఉందట. ఇప్పటికే కేవలం 40% షూటింగ్ మాత్రమే పూర్తయిందని తెలుస్తోంది. ఏప్రిల్ వరకు నాన్ స్టాప్ గా షూటింగ్ కంటిన్యూ చేస్తే వేసవికి రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ వారాహి రథంతో జనసేన పార్టీ ప్రచార యాత్రని జనవరి నుంచి చేయబోతున్నాడు పవన్. ఈ లెక్కన హరిహర వీరమల్లు షూటింగ్ కి తగినన్ని కాల్ షీట్స్ ఇచ్చే అవకాశం లేదంటున్నారు విశ్లేషకులు. ఓజీ అంటూ సుజిత్ డైరెక్షన్లో కొత్త చిత్రాన్ని ప్రారంభించాడు. వస్తాదు భగత్ సింగ్ టైటిల్తో హరీష్ శంకర్ దర్శకత్వంలో మరో చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. వినోదయ సితం రీమేక్ కూడా లైన్లో ఉంది. వీటిలో కొన్ని 2024 ఎన్నికల అనంతరం పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నాడట. కనీసం హరిహర వీరమల్లైనా ఎన్నికల ముందు రిలీజ్ కావాలని కోరుకుంటున్నారు పవన్ ఫ్యాన్స్.